మన ఆమదాల వలసలో ఈ ఆమదాలవలస మండలానికి చెందిన కొల్లివలస గ్రామం, గాజులపాలెం, గాజుల కొల్లివలస అంటారు. అక్కడ ఈ దామోదర పద్మ అనే ఆమెని మన పదిహేనో తారీఖు రాత్రి దారుణంగా ఒక వ్యక్తి కత్తితో పొడిచి చంపేశాడు ఇంటి దగ్గర. అతను చంపేసి ఇమ్మీడియట్గా అక్కడి నుంచి అందరూ పట్టుకోవడానికి ప్రయత్నం చేసినా పారిపోయి ఒక కొండ ఎక్కేశాడు. ఎందుకంటే ముఖ్యంగా ఈమె భర్త చనిపోయి రెండు సంవత్సరాలు అయింది ఈ దామోదర లక్ష్మి అనే ఆమెకి. ఆమె పిల్లలతోటి ఒంటరి జీవితం గడుపుతుంటే మొదటి నుంచి వాళ్ళ కుటుంబంతో సన్నిహితంగా ఉన్నటువంటి సొండి సురేష్ అనే అతను ఆ పరిచయాన్ని అక్రమ సంబంధంగా మార్చుకుని ఆమెతోటి సహజీవనం కూడా చేస్తున్నాడు. ఈ దీంట్లో భాగంగా ఈ మధ్యన రెగ్యులర్గా ఫోన్లో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఆమె ఇతనితో సరిగ్గా కాంటాక్ట్ లేదని అనుమానం వచ్చి వేరే అతనితో ఇతను ఈమెకి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందేమో అని అతనికి అనుమానం వచ్చింది. దాంతో ఆమె వాట్సాప్ని క్యూఆర్ కోడ్ ద్వారా కూడా తను స్కాన్ చేసుకుని పెట్టుకున్నాడు. పెట్టుకుని దాన్ని ఉంచుకున్నాడు మామూలుగా జస్ట్ ఐడియా. తదుపరి ఏమైందంటే ఈ యొక్క అనుమానం ఎలా ఉంటుందంటే ఇక ఇష్టమైనప్పుడు దాన్ని భూతద్దంలో చూసి వేరే వాడితో ఉంటుంది, నా వీటితో కూడా కొంచెం మాట్లాడడం తగ్గించింది. తగ్గించిందంటే ఆమె రీజన్స్ ఆమెకు ఉన్నాయి. దాన్ని అనుమానంగా తీసుకుని ఇంకా చంపాలనుకున్నాడు. ఒక కత్తి మంచి పదిహేను చాకోటి తీసుకుని ఆమెను ఆ రోజు రాత్రి ఇంటి దగ్గరే ఉండి ఆమె చూసి ఆమె ఇమ్మీడియట్గా ఆమె అందరూ అడ్డగించడం జరిగింది. అయినా సరే ఆమె ఎడమ చేతి ఛాతీలో పొడిచి ఇమ్మీడియట్గా పట్టుకోవడానికి ప్రయత్నం చేసినా పారిపోయాడు. పారిపోయి నిన్న మన విఆర్ఓ దగ్గర సరెండర్ అయ్యాడు అనమాట. రెండు రోజుల నుంచి పోలీసులు తిరుగుతున్నారు. మా సిఐ గారు, ఎస్ఐ గారు వాడు కొండ ఎక్కాడని తెలిసి ఆ కొండంతా కూడా సెర్చ్ ఆపరేషన్ చేశారు. ఆపరేషన్లో భాగంగా ఆ కొండ మీ అందరూ చూసే ఉంటారు, కొండ ఎక్కడం కూడా అంత ఈజీ కాదు అది. వెంటనే డ్రోన్ సహాయంతో first time it's kind drone, private drone కూడా తీసుకుని ఆ డ్రోన్స్ తోటి ఎక్కడున్నాడు అన్న దాని మీద కొండంతా కూడా ఫ్లై చేసి చేస్తే మనకి కనిపించాడు. కానీ మనం ఒక పక్కన ఎక్కుతుంటే వాడు ఇంకో పక్క వెళ్ళిపోవడం, అలాగే మనం టూ డేస్ రాత్రి పగలు చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు. చేసిన తర్వాత అది అవ్వలేదు. ఇవాళ ఒక విఆర్ఓ గారి దగ్గర ఎప్పుడైతే పోలీసులు ఇంకా తప్పించుకోవడం కష్టం తెలుసుకున్నాక విఆర్ఓ దగ్గర సరెండర్ అయ్యి తను చేసిన నేరాన్ని విఆర్ఓ దగ్గర అంగీకరించాడు.
అంగీకరిస్తే విఆర్ఓ గారు ఇమీడియట్గా అతని స్టేట్మెంట్ అంతా కూడా కన్ఫెషన్ రాసి అతను తీసుకుని పోలీస్ స్టేషన్కి అప్పగించడం జరిగింది. పోలీసు వారు అతను పూర్తి స్థాయిలో విచారణ చేసి దాంట్లో భాగంగా అతను ఏ కత్తితో అయితే పొడిచాడో ఆ కత్తిని కూడా వశపరచుకోవడం జరిగింది. అతను ఎప్పుడైతే పొడిచిన తర్వాత అతనికి ఆమె వాట్సాప్ తోటి క్యూఆర్ కోడ్ తయారు చేసుకుని అతను గ్రూప్ క్రియేట్ చేసుకున్నాడు. ఆ గ్రూప్లో ఆ వాళ్ళిద్దరూ మంచిగా ఉన్నప్పుడు శారీరకంగా కలిసినటువంటి ఆ వీడియోస్ అన్నింటినీ కూడా ఆ గ్రూప్లో పెట్టి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పంపించారు. అది చాలా దారుణమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఏదో ఆమెతో ఉంటే ఉండాలి, కానీ దాన్ని ఆమె ఫోన్ నుంచి ఉన్న క్యూఆర్ కోడ్ని పెట్టుకుని గ్రూప్ క్రియేట్ చేసి, ఇదంతా ఎప్పుడంటే ఆమె చంపిన తర్వాత ఆ రోజు రాత్రి వీళ్ళిద్దరు కలిసి ఉన్నటువంటి ఆ ఫొటోస్ వీడియోస్ అన్నింటినీ కూడా ఆ గ్రూప్లో పెట్టి ఆమె పరువుని ఇంకా భంగం చేశాడు అనమాట. సో దాని మీద కూడా సిఐ గారు ఇమ్మీడియట్గా ఎస్ఐ గారు చాలా బాగా స్పందించారు. సిబ్బంది అందరూ కూడా రెండు రోజులు ముద్దాయి గురించి స్పెషల్ డ్రోన్ పెట్టుకుని వెతకడం, చాలా హార్డ్ వర్క్ చేస్తే ఇంకా పోలీసుల నుంచి తప్పించుకోలేడు అనేటువంటి నిర్ణయానికి వచ్చి అతను సరెండర్ అవడం అనేది జరిగింది. సో ఈ కేసు విషయంలో చాలా చక్కగా పనిచేశారు మా సిబ్బంది, సిఐ గారు, ఎస్ఐ గారు, అలాగే స్టాఫ్ అంతా కూడా. సో ఇతని మీద తదుపరి విచారణ చేస్తే పోలాకి పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఉందండి. అక్కడ ఏంటంటే ఇలాగే సేమ్ ఎంఓ అర్పించానని మాట్లాడి తర్వాత ఆ అమ్మాయి ఏమో అలా ప్రేమించిన అది ఇది కుదరదు, ఆమె రిజెక్ట్ చేసింది. ఆమె వేరే పెళ్లి సంబంధాలు వస్తే ఆ పెళ్లి చెడగొట్టడం కోసం మనిద్దరం ప్రేమించుకున్నాం అది చెప్పి ఆమెతో కలిసి ఉన్న ఫోటోలన్నీ కూడా పెట్టేస్తానని చెప్పి గ్రూప్లో భయం పెట్టి చాలా హెరాస్ చేశాడు. ఆ సందర్భంలో పోలాకిలో కూడా కేసు కట్టారు. అది ప్రజెంట్ ట్రయల్లో నడుస్తుంది. ఇతను బేసిక్గా బ్యాడ్ క్యారెక్టర్ ఉన్నాడు, కొంచెం మెంటల్లీ పర్వర్ట్గా అన్నీ పిచ్చి పిచ్చిగా గొడవ చేస్తుంటాడు ఏరియాలో. ఇతను ప్రజెంట్ అయితే చికెన్ షాప్ రన్ చేసుకుంటున్నాడు. రన్ చేసుకుంటూ ఈ అతను బతుకుతున్నాడు. బట్ ఏదేమైనా ఒక హీనస్ అఫెన్స్, అమాయకురాలు ప్రాణం పోయింది. పోలీసులు మాత్రం చక్కగా పనిచేశారని ఇందులో మనం అప్రిషియేట్ చేయాలి.